మన సంస్కృతి, మన సాంప్రదాయాలు ఎప్పటికీ మనతోనే ఉండాలి. సబ్స్క్రైబ్ చేయండి tilak.
మాత, తమరైనా మహారాజు గారి దుఃఖానికి కారణం సెలవీయండి. దాని నివారణకు మార్గాన్ని సూచించండి.
మేము అన్నాము కదా, నువ్వు తలుచుకుంటే వారి రోగ నివారణ జరుగుతుందని.
మాత, తమకెందుకీ సందేహం కలిగింది? మేము పితాశ్రీ ఆజ్ఞాపాలన చెయ్యమనుకున్నారా?
బాధ్యత అటువంటిది.
మాత, ఈ రాముణ్ణి తమరు బాల్యం నుంచి పెంచారు. ఈనాడు అదే రాముణ్ణి సందేహిస్తున్నారా? మేం తప్పకుండా ఏదో అపరాధం చేసుంటాం. ఆ కారణంగానే మా పితాశ్రీ మాతో మాట్లాడడం లేదు. పితాశ్రీతో పాటు తమరికి కూడా మా మీద అంత అధికారం ఉంది. ఒకవేళ వారు చెప్పలేకపోతే వారి స్థానంలో తమరైనా సెలవీయండి. మేమేం చేస్తే తమరు సంతోషిస్తారు?
నువ్వు అడుగుతున్నావు కనుక మేం చెప్తున్నాం. మీ పితాశ్రీ మాకు 2 వరాలిచ్చారు. ఏం కావాలో మీరు కోరుకోండి అన్నారు. ఈరోజు మేము ఆ 2 వరాలు కోరుకున్నాం. ఇప్పుడు వారు మా వరాలు మాకివ్వాలంటే పుత్రవ్యామోహం అడ్డుపడుతోంది. ఇవ్వకూడదు అనుకుంటే సత్యానికి ధర్మానికి కళంకం వస్తుంది. మీ పితాశ్రీ ఇలాంటి ధర్మ సంకటంలో పడిపోయారు. నీ మీదున్న అభిమానం వల్ల నీతో చెప్పలేకపోతున్నారు.
ఆ రెండు వరాలు ఏమిటి మాత?
మొదటిది, నీకు బదులుగా భరతునికి రాజ్యాభిషేకం చెయ్యాలి.
మరి రెండవది?
రెండవది, నువ్వు మునివేషధారుడవై 14 సంవత్సరాలు వనవాసం చెయ్యాలి.
మాత, ఇంత చిన్న విషయానిక ఇంత వివాదం? మేము తమ మనోరథాన్ని గ్రహించాం. ఇప్పుడు మీరు ముఖాముఖిగా ఆజ్ఞాపించవలసిన ఆవశ్యకత లేదు. ఏ పుత్రుడు తండ్రి మనసెరిగి నడుచుకుంటాడో ఆ పుత్రుడికి పరలోకంలో దేవతల సరసన స్థానం లభిస్తుంది. అయితే మేమొక విషయానికి చాలా బాధపడుతున్నాం. కేవలం ఇంత చిన్న విషయానికి తమరు తమ మనసుకి ఎంతో బాధ కలిగించారు. మాతా సుమిత్రల వద్ద నుంచి సెలవు తీసుకుని అరణ్యాలకు వెళ్లే ముందు తమ చరణవందనాలకై మళ్లీ వస్తాం.
రామా, సరియైన సమయానికే వచ్చావు. మేము రాత్రంతా సహస్రనామార్చన కావించాం. ఉండు, శ్రీ విష్ణు చరణాల మంగళ తిలకాన్ని నీ నుదుట దిద్దుతాం.
కూర్చో. ఆసీనుడుగా మేం భగవంతుని ప్రసాదం తెస్తాం. చూస్తున్నావే, కూర్చో.
లేదు మాత,
తొందరగా వెళ్ళాలా?
ఇప్పుడు ఆసనంపై కూర్చోవడం మాకు నిషిద్ధం.
నేడు రాజసింహాసనాధీశుడు అవుతున్నావనా ఈ అమ్మ చూపించే ఆసనం నిషిద్ధమైనది?
మాత, మీకిది తెలియదనుకుంటాను. ఇప్పుడు మేము హరితాసనంపై కూర్చునే సమయమాసన్నమైంది. మేము 14 ఏండ్లు వనాలలో ఉంటాం. మహారాజు గారు అయోధ్యా సింహాసనాన్ని భరతునికిస్తారు.
ఇలాంటి తమాషాలతో అమ్మను నవ్వించాలనుకుంటున్నావా?
ఇది నవ్వులాట కాదు, ఇది సత్యం మాత. మేము పితాశ్రీ ఆజ్ఞాపాలనకై ఈ క్షణంలోనే అరణ్యవాసానికి వెళ్ళాలి. ధైర్యంగా ఉండండి మాత. అయోధ్య మహారాణి ఈ విధంగా ధైర్యాన్ని కోల్పోరాదు.
కానీ ఇదంతా ఎందుకు? ఎవరు చేశారు ఇదంతా? రాజ్యాభిషేకం గురించి స్వయంగా మహారాజులే కదా ఉద్ఘాటించారు. వారే కదా కులగురువు మహర్షి వశిష్ఠులను అతి శీఘ్రకాలంలో శుభముహూర్తం చూడమన్నది. మరి మరి ఒక్క రాత్రిలో వారి నిశ్చయం ఎలా మారిపోయింది? ఎలా? మాకంటే కూడా కైకేయికే నీ పైన మమత ఎక్కువ. మరి ఆమె మహారాజుని ఎందుకు నిరోధించలేదు? ఎందుకు?
ఇది స్వయంగా మాత కైకేయి ఆదేశం.
కైకేయిదా?
అవును మాత, పితాశ్రీ దేవాసుర సంగ్రామంలో మాత కైకేయికి 2 వరాలిచ్చారు. ఇప్పుడు వారు ఆ 2 వరాలను కోరుకున్నారు. భరతునికి రాజ్యాభిషేకం, మాకు 14 ఏండ్లు వనవాసం. మేము ఈనాడే ఈ క్షణమే వెళ్ళాలి.
అసలు వనవాసం అంటే అర్థం తెలుసా రామా నీకు? నువ్వు వెళ్ళిన తర్వాత మేము ప్రాణాలతో ఉండగలవా? లేదు, లేదు. నువ్వు నీ ధర్మాలను పాటించు. మాతగా మా ధర్మాన్ని మేము పాటిస్తాం. పాలివ్వడానికి లేగదూడను వెతుక్కుంటూ వెళ్లే గోవులా నీ వెంట మేము వస్తాం మా తండ్రి, మేము నీ వెంట వస్తాం.
లేదు మాత, మీరు మా వెంట రాకూడదు. స్త్రీకి ముందు మాంగల్యం, తరువాతే సంతానం. ఇదే ఆర్యనారికి ఉన్న ఆదర్శం.
మాతా, మాతా, సీత, సీత, మా ముద్దుల బిడ్డ, మా తల్లి. చూడు ఇక్కడ ఏం జరుగుతుందో. సుఖాన్ని సంపదని మాతాపితలందరినీ త్యజించి మా రాముడు వనవాసం చేయడానికి వెళుతున్నాడు. నీకెలా వివరించము మా బాధ? ఇది ఎలాంటి ప్రళయ ఘోష.
మేము మా స్వామితో కలిసి వనవాసానికి వెళ్ళడానికి వీడ్కోలు తీసుకోవాలని వచ్చాం.
సీత, నువ్వు వనాలకు వెళతావా?
అవును మాత, ఆయన వెళ్లే చోటికే మేము.
సీత, ఏమిటి మీరంటున్నది? వనవాసమంటే మీకు అర్థం తెలుసా?
మాకు తెలిసింది తమరే మా సర్వస్వమని. అర్థమో అనర్థమో తెలుసుకోవలసిన అవసరం మాకేముంది?
మీకనుభవం చాలదు సీత. సున్నితమైన తివాచీలపైన తప్ప నడవని మీ కాళ్ళు ఆ దుర్గమారణ్యాల్లో రాళ్ళు రప్పలతో నిండిన ప్రదేశాలలో ఎలా నడవగలరు? పడగలెత్తే సర్పాలు, క్రూరమైన పులులు, భయంకర రాక్షసులతో నిండిన అడవులలో మీరెలా ఉండగలరు?
సీతానాథులెలా ఉంటారో అలాగే మా ప్రభువు తోడుగా ఉండగా మా వైపు కన్నెత్తి చూసే సాహసం ఎవరికుంటుంది?
అటువంటి ఘోరమైన కష్టాలు మీకు అనూహ్యమైనవి సీత.
కష్టాలా? తమరి చరణాల సేవకు దూరం కావడం కంటే మాకు వేరే కష్టమేమీ లేదు నాథ. ప్రాణం లేకుండా దేహం, నీళ్లు లేకుండా చేపలు జీవిస్తాయా? అదేవిధంగా మీరు లేకుండా ఈ జానకి ఒక్క క్షణం కూడా జీవించదు.
భావోద్వేగంతో ఆలోచించలేకపోతున్నారు. ఆ జీవితం బహుదుఃఖదాయకం.
సీత నిజం వచించింది రామా. నువ్వు సీత ప్రాణాలను రక్షించాలనుకుంటే ఈమెను నీ వెంట తీసుకెళ్ళు. మేము ఒంటరిగానే ఉంటాం.
సరే సీత, బయలుదేరడానికి సిద్ధంగా ఉండండి.
అగ్రజ, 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 మేం విన్నదంతా నిజమేనా? కైకేయి మాట విని మహారాజు గారు మీకు రాజ్యాభిషేకం చేయడం లేదా?
లక్ష్మణ, మాత కైకేయిని ఎప్పటి నుంచి కైకేయిని పిలవడం నేర్చుకున్నావు?
మీరు పిలవండి ఆమెను మాత అని. మేము ఆ కులఘాతకిని మాత అని పిలవలేము. అంతేకాదు, ఈ అన్యాయాన్ని సహించలేము. అగ్రజ, మాకీ ధనుస్సు కేవలం అలంకారప్రాయం కాదు. మహారాజు గారి చతుర్ముఖ సేనల్ని ఒంటరిగా ఎదిరించి విజయం సాధిస్తాం.
లక్ష్మణ!
మహారాజు గారు ఏమనుకుంటున్నారు? రాముడు గొప్ప వినయశీలి, మౌనం వహించి అన్నీ సహించగలడనా? వారికి తెలియదు రాముడు కోసం ప్రాణాలర్పించేవారు ఎందరో ఉన్నారని. ప్రజలందరూ ఎదురు తిరుగుతారు.
అంతెందుకు, వారితో కూడా అవసరం లేదు. తమ ఈ దాసుడు లక్ష్మణుడు మహారాజు గారిని వారి సేనలను పరాభవిస్తాడు. ఒకవేళ భరతుడు అడ్డొచ్చినా అధఃపాతాళానికి అణిచేస్తాడు.